ఒకటిన్నర ముప్పై ముప్పై
ఒకటి ముప్పై. ఇది ఇది చూడు బయట
తెలుసు, అంతే వస్తుంది. దాన్ని మనము కంట్రోల్ చేయొచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎన్ని సంవత్సరాల చెట్లు ఇవి?
జయకుమార్ ఇవి రెండు ఒకటి అదినే అవే మొక్కలే.
అంటే మొత్తం
మూడేళ్ళు నాలుగేళ్ళు మంది.
ఆ పైది మొన్నలేదా వేరే? అది కూడా పైది కూడా పైకి వెళ్దాం. నాన్నగారా? పంట ఏమైనా వచ్చిందా పోయినసారి ఏమన్నా?
ఫస్ట్ కా బాగా వచ్చింది,
ఎంత తీశారు?
ఆరు టన్నులు అయిండే.
ఆరు తీసారా? బాగా తీసినట్టు.
ఏం సైజులు ఉన్నదో చైనింగ్ అతనంటే
ఈ ఏరియాలో చెట్లు బాగా పెరుగుతున్నాయి కానీ మీరు పంట తీయలేకపోతున్నారు. చెట్లు నాగభూషణ, చెట్లు బాగున్నాయి కానీ మీరు పంట తీయలేకపోతున్నారు. ఎక్కడో లోపం ఉంది మీలో. ఎవరు ఇది గూటి అంటగా బాగానే గూటి అని బాగానే తీశారబ్బా.
గుటి
చెట్లు బా చెట్లు బాగా వచ్చినాయి, మంచి ఆరోగ్యంగా ఉన్నాయి.
ఎరువు అన్నీ వేసి పెట్టినాము. ఇప్పుడు నాకు బయట కంట్రోల్ అయ్యే చూడు,
అదే చేద్దామండి, చెప్తాను మీకు అదే వచ్చేటప్పుడు.
నీళ్ళు లేకుండా ఇసిపెట్టినాను తోటను.
అసలు పూతలే పూతలు తక్కువ ఉన్నాయి.
బాగా ముక్కాలు పర్సెంట్ వాడు రాకనే ఇంకా నెల అంతా వానే. మళ్ళా ఇంక ఈగులన్నీ వచ్చింటే పీకేపిచ్చిన. ఇంకా నిన్న మామ వచ్చి నీళ్ళు లేకుండా ఇసిపెట్టింది ఏమైనా పోదు.
అంటే బ్లైట్ జస్ట్ నిన్ను అటాక్ చేస్తుంది, బాగా చేయలేదు, ఇంకా చేయబోతుంది. అసలు ఈ వాతావరణంలో ఈ కొండ కింద ఈ టైంలో ఇట్లా నీకు అసలు బ్లైట్ అనేది తక్కువ రావాలి లెక్క ప్రకారం.
ఎందుకు వస్తుందో మళ్ళీ అర్థం కాలేదు.
అంటే కొంచెం కేరింగ్ తీసుకోవాలి. ఎందుకు వచ్చిందంటే ఇంకా వాతావరణం చెప్పుకోవచ్చు, మనం చేసే పనులు, మన మొక్కకి సరిగా ఎనర్జీ ఇవ్వటం, సరిగా దండిగా దానికి న్యూట్రియంట్స్ అవి సరిగా ఇవ్వకపోతే మామూలుగా వస్తూనే ఉంటుంది. మొక్క వీక్ అయిపోతే అన్నీ వస్తాయి ఇంకా.
అందులో బోనస్ కాపు ఉంది చిట్టినా అసలే
అవునవును
కాపు పోయి అవి చేసినా కటింగ్ చేసినా మళ్ళీ కాపుకి వచ్చినాం.
అవును,
ఇది ఫస్ట్ పూడ్చానే చెట్లు రాలేదన్నా మిట్ట మీద. జయకుమార్ ఏం చేసినంటే బెడ్ల మీద పెట్టు అన్నాడు. అల్లాడి అల్లాడి అల్లాడి
వద్దు వద్దు లేదు లేదు, ఇది ఇది కరెక్ట్ మీరు చేసింది, మంచి ప్రాక్టీస్ ఇది. కాకపోతే ఏంటంటే కొంచెం మీరు కేరింగ్ తీసుకుంటే ఇంకా సక్సెస్ అయ్యేది.
చూసుకోలే చూసుకోవాలని చెప్తే కదా నేను నీతో. మనకు పక్కనే వ్యవసాయం అండి కాదా ఈ అరచెట్లు ఈ బండ్లు
అదే వేరే ఉండటం వల్ల దీన్ని కొంచెం మీరు లైట్గా తీసుకున్నారు. అర్థమైందిలేండి.
ఇప్పుడు చేస్తామని నీట్గా చేసిన
చెయ్యాలి ఇప్పుడు మీరు. ఇప్పుడు ఈ ఈ కటింగ్ చేసిన డిపాజిట్స్ ఎందుకు ఇక్కడ పెట్టుకుంటున్నారు? పెట్టుకోకూడదు ఎట్లా ఎత్తైపోయాయి, ఎండిపోయిందాక ఉండకూడదు.
ఎత్తేపించాం.
ఎండిపోయి అది కూడా తడిచిపోయి మొత్తం మళ్ళీ రోగాలు ఎందుకు అవసరం? మంచి పంట తీయచ్చా ఇది మొత్తం. ఇది బాగా నీట్గా చేసుకుంటే దండికి తీయచ్చు దిగుబడులు దీనికి.
చాలా బాగుంది. వచ్చింది లైట్ రైట్. తీయ కాయది, అట్లాంటి కాయలు తీయండి.
ఇదే
మీరు బలాలు బలాలని పెట్టుకోకపోతే అట్లా తీసి కాయలు పడేయకూడదు. అట్లా పడేస్తే మళ్ళీ వస్తూ ఉంటుంది. ఇక్కడ వచ్చింది చూడండి, ఇది కూడా ఇక్కడ వచ్చింది.
అన్ని మందులతో పీకే చెప్తారు.
అంటే అసలు మీరు ఏమీ కష్టపడలా తోటని. మీరు ఏంటంటే ఏదో ఉంది కానీ దాన్ని ఏదో అసలు మరి ఆరు ఐదు లక్షలకి ఎంత ఆరు టన్నులు ఎంత అమ్మారు
ఇరవై వేలతో అమ్మినాము.
అంటే దగ్గర దగ్గర అటు ఇటు ఒక ఐదు లక్షలు వచ్చి ఉంటాయి.
నాది శని శనివారం నాది అమ్మినాము. మళ్ళా శనివారం మామది ఇప్పుడు పోయినాం కదా, లక్ష పద్దెనిమిది వేలతో అమ్మినాము.
అవును అవును
ముందు శనివారం అరవై వేలు ఉండేది.
అవును. సో రైతు గారు చాలా intelligent, but fertigations required. Fertigation చేసుకోవాలి గురుగారు. ఫర్టిగేషన్ చేసుకుంటేనే సరైన న్యూట్రియన్స్ ఎక్కించుకుంటే మళ్ళీ మొక్కలు నీకు రికవర్ అవుతాయి, ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే చెయ్యాలి, కొంచెం పెట్టుబడి కూడా పెట్టుకుంటే మన తిమ్మ తిమ్మ అన్న వాళ్ళ కాకుండా నీ నీ మొక్కలు కొంచెం చిన్న ఏజ్లో ఉన్నాయి కాబట్టి సో దీనికి చేసుకుంటే మరి కనీసం విజయ్ కుమార్ విజయ్ కుమార్ దాలాగా నాకు కొంచెం కాయలు రావాలి బాగా.
లేదులే, అది అది కాపేదే మన దానికి మన చెట్టు కాలే.
అదేలేండి.
మంది పిల్లడు తాస్కారం కదా తోట వచ్చి డెవలప్మెంట్ కాక గాలికి ఈ పిండి నీళ్ళు ఎక్కువ పడి పిలిచాను పురుగు.
అవును అవును అదేనండి మిలిబగ్గు బాగా వచ్చింది దీనికి మిలిబగ్గు.
ఇంకా దాంతో మనం కానీ
మిలి మిలీబగ్గు వచ్చిందంటే నీకు ఇబ్బంది వద్దా?
మనకు వచ్చి మందు కొట్టేంత టైం లేదు
సాధారణంగా రాకూడదు దీనికి. మీరు సరైన సస్యరక్షణ చేసుకుంటే ప్రాబ్లం రాదు. చెట్లు బాగున్నాయా, బాగా చేయాలి నువ్వు. ఇట్లా చేస్తే నీకు
అని ఇప్పుడు వాడతాను నీ కంటిన్యూగా మందులు.
పూతలు తెప్పించుకోవాలి నువ్వు ముందు.
కూతురికి మందు పంపించాడు అతను, అవి ఇంటికాడయి.
ఇప్పుడు పూతలు తెప్పిపోతే ఏం ఉపయోగం చెప్పండి? మీరు ఎంత కష్టపడ్డా.
దానికోసం నీళ్ళు లేకుండా ఇసిపెట్టి అన్ని ఇగురు పీకేసిన వాడు పెడతాను ఇంకోటి వాడు రాకుండా
అవునవును, కొట్టుకుంటే దానికి కావాల్సిన కొట్టుకుంటే నీకు రికవర్ అవుతావు, లేకపోతే నీకు పాసిబుల్ ఉండదు.
నీళ్ళు లేకుండా ఇసిపెట్టాలి ఇంకోటి.
అవును, బాగా జెన్యున్గా ఉంది ల్యాండ్ ఇది, చాలా బాగుంది ల్యాండ్ ఇది.
ఏంది అరటి ఉంటుంది ఇది, ఏముంటుంది కదా ఇదంతా కొడి కొండ అన్నది, అట్లా కొండ అయితే పీకేసినాం.
బాగా వచ్చింది ఇది. కానీ దాంట్లో లాభాలు లేవుగా. అవునవునవును, బాగా చేశారు ఈ ల్యాండ్.
ఇది ఒకటే భూమి, ఇది కొన్నామన్నమాట. ఎంత దున్ను మడకతో రాయి తగలదు.
అదే రాయలేదు దీనికి. రాయి తీసేపిచ్చారా అసలు రాయలేదంట?
తీసేపించినాము. తీసేపించి రౌండ్ పద్నాలుగు పది అడుగులు గోడలు వేసినాయి దగ్గర నుండి.
అదేలేండి.
చిన్న
సో రైతు గారికి నాలెడ్జ్, టాలెంట్ కావాలి, ఫర్టిగేషన్స్ చేసుకోవాలి బాగా. ఫ్లవరింగ్ కొంచెం ఇష్యూస్ ఉన్నాయి బాగా. ఫ్లవరింగ్తో పాటు కొంచెం మైక్రోన్యూట్రియంట్స్ కాకుండా చూసుకుంటేనే మనకి ఫర్దర్గా వెళ్తుంది. లేకపోతే దీంట్లో మనం రిజల్ట్ చాలా కష్టం తీయటం. మొక్కలే మెయిన్, ఇందులో మెయిన్ కావాల్సింది ఏంటంటే మొక్కలు మొక్కలతో పాటుగా చేసుకుంటూ ఉండాలి. సో ఇది విషయం అనమాట. సో ఫర్టిగేషన్స్ చేయాలి. అందరు రైతులు ఏంటంటే ఫర్టిగేషన్ చేయడం తెలియట్లేదు. ఎట్లా దానికి కేరింగ్ తీసుకోవాలి, దానికి కావాల్సిన ఇన్సెక్టిసైడ్స్ కానీ, ఫంగిసైడ్స్ కానీ, ఈ త్రిప్స్ కానీ, మైట్స్ కానీ, అన్ని రకాల బ్లైట్ కానీ. చూడండి బ్లైట్ దండిగా ఉంది దీనికి. బ్లైట్గా ఉన్నా కానీ మన వాళ్ళకి స్ప్రే చేయడం అనేది కొంచెం అవగాహన తక్కువ ఉంది. సో ఇది ఎక్కువగా ఏంటంటే చెట్లను ఏంటంటే కొంచెం ఇబ్బంది పెడుతుంది. దీనికి కావాల్సిన అన్ని రకాలు మనం చేసుకుంటేనే మనకి నాలుగు రూపాయలు డబ్బులు వస్తాయి రైతుకి. రైతులు అనేవాళ్ళు మారాలి, రైతులు అనేవాళ్ళు అర్థం చేసుకోవాలి. నాలెడ్జి టెక్నాలజీతో పాటు వెళ్తేనే మనం రైతు అనేవాడు సక్సెస్ అవుతారు. లేకపోతే ఏదో గుంపులో గోవిందనమాట. ఇది సోదరులారా.